Hello అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరికీ కూడా చాలా బాగా ఉపయోగపడే బ్యూటిఫుల్ ఐడియాస్ అయితే ఈరోజు షేర్ చేస్తా ఉన్నాను. సో ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. మనం రెగ్యులర్గా అయితే టీ పెట్టుకుంటూ ఉంటాం కదా, రోజు టీ తాగందే పొద్దుపోదు. అలాగా టీ వడకట్టుకున్న తర్వాత మనము ఇలాగా టీ పౌడర్ని అయితే పడేస్తూ ఉంటాం, డస్ట్బిన్లో వేస్తూ ఉంటాం. అలా కాకుండా ఇలాగా రోజు టీ వడకట్టుకొని అంతా అయిపోయిన తర్వాత ఇలా మనం డస్ట్బిన్లో వేసేది ఉంటుంది కదా, దాంట్లో కొంచెం వాటర్ వేయండి. అప్పుడు ఏంటంటే ఆ పాలు ఉండేదంతా కూడా టీ పౌడర్ నుంచి సపరేట్ అయ్యి ఓన్లీ టీ పౌడర్ మాత్రమే ఉంటుంది. ఇప్పుడు దీనిని ఏదైనా కవర్ మీద కానీ లేదంటే ఏదైనా పేపర్ మీద కానీ పెట్టేసుకొని ఇలాగా బాగా ఎండలో పెట్టేసేయండి. ఎండలో పెట్టారంటే ఒక 1 అవర్ 2 అవర్స్లోనే ఇది పొడి పొడిగా అయిపోతుంది అనమాట. సో ఇలాగా మనము పాలతో కాకుండా మనము కొంచెం వాటర్ వేసి ఇలా చేయడం వల్ల స్మెల్ రాకుండా ఉంటుంది. అందుకోసం టీ ఫిల్టర్లో ముందు వాటర్ వేసి దాన్ని పాలనంతా తీసేసాను అనమాట. సో ఇలాగ చేసిన దాన్ని మంచిగా ఎండలో ఎండబెట్టేసుకోవాలి. ఇది మీరు రోజు ఏ రోజు దా రోజు చేసుకోవడం కష్టం అనుకుంటే బయట కాంపౌండ్ దగ్గర కానీ బయట ఎక్కడైనా మీకు ఎండ వచ్చే ప్లేస్లలో ఒక కవర్ పెట్టేసుకోండి. ఆ కవర్ మీద రోజు వడగట్టిందంతా దాని మీద వేసేస్తూ ఉండండి, అదే ఎండుతూ ఉంటుంది. ఇలాగ ఎండిపోయిన దాన్ని మనము చెట్లకైతే మంచి ఫర్టిలైజర్ లాగా యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇది మంచి బలాన్ని ఇస్తుంది మొక్కలకి. దీంట్లో మనము యాలకులు, అల్లము ఇవన్నీ కూడా వేస్తాం కాబట్టి ఇంకా ఎటువంటి చీడలు లాంటివి పురుగు లాంటివి రాకుండా ఉంటాయన్నమాట. కాబట్టి మన ఇంట్లోనే మనం అంటే ఇండోర్ ప్లాంట్స్ లేదంటే మొక్కలు ఎక్కువగా పెంచుకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి బాగా యూజ్ అవుతుందని వీడియో షేర్ చేస్తా ఉన్నాను అనమాట. ఇది మంచి ఎరువుగా పనిచేస్తుంది, మొక్కలు మంచిగా పెరుగుతాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగా మనమైతే రెగ్యులర్గా మార్కెట్కి వెళ్ళినప్పుడు ఇంట్లో కంపల్సరీ టమాటాలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు ఇవి కంపల్సరీ ఉంటాయి కదా. సో మనం ఏంటంటే పచ్చిమిరపకాయలు తెచ్చుకున్నాక ఒక్కోసారి దాన్ని తొడిమలతోనే కొంతమంది పెట్టేస్తూ ఉంటారు. తొడిమలతో పెడితే ఏంటంటే తొడిమ అనేది తొందరగా కుళ్ళిపోతుంది అనమాట. కాయ కన్నా తొడిమ ముందు కుళ్ళిపోతూ ఉంటుంది. ఇంకోటి మనం కవర్లో కట్టి పెట్టడం వల్ల కూడా వాటర్ దాంట్లో నుండిపోయి కుళ్ళిపోయి ఆ తొడిమ కాయకంతా అంటుకొని కాయలు కూడా పాడైతూ ఉంటాయి. అలా కాకుండా మంచిగా తొడిమలు ఒలిచి పెట్టుకోవాలన్నమాట. ఇలా ఒడిచిన తొడిమల్ని మనం బయట పడేస్తూ ఉంటాం కదా, అలా పడేయకుండా ఒక నైట్ అంతా వాటర్లో ఇలాగా పెట్టేసేయండి. ఇప్పుడు మనకి పచ్చిమిరపకాయలకి ఏంటంటే ఎక్కువగా పురుగులు పడతాయి కాబట్టి పురుగు మందులు ఎక్కువ కొడతా ఉంటారు. కాబట్టి మనం మార్కెట్ నుంచి తెచ్చుకున్నాక వీటిని సాల్ట్ వాటర్లో కడిగి పెట్టుకుంటే మనము కర్రీస్ చేసుకునేప్పుడు, చట్నీస్ చేసుకునేప్పుడు డైరెక్ట్ యూజ్ చేసుకోవచ్చు. అప్పటికప్పుడు అంటే మనం వాటర్తో కడిగేసి వేసేస్తూ ఉంటాం కాబట్టి గ్యాస్ ట్రబుల్స్ ఇవన్నీ కూడా ఎక్కువ వస్తాయి అనమాట. సాల్ట్ వాటర్లో కడిగి మంచిగా డ్రై చేసి పెట్టుకుని స్టోర్ చేసుకున్నామంటే మనకి హెల్తీగా తిన్నట్టు ఉంటుంది, పని కూడా తగ్గినట్టు అవుతుంది. ఇంకోటి మనకి ఇలాంటి కవర్లలో ఇస్తారు కదా, సో వీటిలలో ఏంటంటే పెడితే గాలికి ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా వల్లిపోయినట్టు అయిపోతాయి అనమాట. అలా పెట్టకండి. ప్లాస్టిక్ కవర్లలో పెడితే వాటర్ మొత్తం లోపల లోపలనే ఉండిపోయి మనకి అన్నీ అయిపోయేలోపు కొన్నన్నా పాడవుతాయి. మీకు వీలైతే కనుక ఇలాగ ఏదైనా డబ్బాలో ఒక పేపర్ వేసేసి పెట్టుకోండి. అప్పుడు ఏంటంటే దీంట్లో నుంచి వచ్చే వాటర్ అంతా కింద పేపర్ పీల్ చేసుకుంటుంది కాబట్టి పచ్చిమిరపకాయలు నెల రోజులు కాదు 2 నెలలు ఉన్నా కూడా చాలా ఫ్రెష్గా ఉంటాయి. కావాలంటే ఒక్కసారి ట్రై చేసి చూడండి, రిజల్ట్స్ అనేది మీరే చూస్తారు. మీకు నార్మల్గా ఇంతకుముందు కన్నా ఇప్పటికి ఎన్ని రోజులు ఎక్కువ స్టోర్ ఉన్నదనేది మీరు అబ్జర్వ్ చేస్తారనమాట. అంత బాగుంటాయి.
ఇంకా ఈ మిగిలిన వాటర్ ఉన్నాయి కదా, సో ఇది నైట్ నానబెట్టుకొని మార్నింగ్ టైంలో ఇలాగా కొంచెం పసుపు వేసేయండి. దీంట్లో పసుపు వేసేసి ఇప్పుడు రెండు కూడా బాగా ఇలా కలిపేసి స్ప్రే బాటిల్లోకి వేసేసుకోండి. ఇలా స్ప్రే బాటిల్లోకి వేసుకున్న దాన్ని చెట్లకి మామూలుగా మనము తెల్లది ఫంగస్ చూస్తూ ఉంటాము, అది ఒక చెట్టుకు వచ్చిందంటే అన్నిటికీ స్ప్రెడ్ అవుతూ ఉంటుంది కదా. సో ఇలాగా మనము ఆకుల పైన లైట్గా స్ప్రే చేసాము అని అంటే ఆ పురుగంతా పోతుంది. అదే మందారం చెట్టు, కరివేపాకు చెట్లకైతే ఇంకా తెల్లది బంక పట్టేసుకొని ఉంటుంది, ఆ పక్కనుండే చెట్లన్నీ కూడా పాడైపోతాయి వాటి వల్ల. అట్లా కాకుండా ఉండాలని అంటే ఇలా స్ప్రే చేస్తూ ఉండండి. లైట్గా స్ప్రే చేస్తే సరిపోతుంది. వీక్లీ వన్స్ మంచిగా నీట్గా ఉంటాయి చెట్లు, పురుగు లేకుండా. నెక్స్ట్ వచ్చేసి ఇలాగా ఒక గిన్నెలోకి కానీ బేషన్లోకి కానీ వాటర్ తీసుకొని 2 కర్పూరం బిళ్ళలను అయితే వేస్తూ ఉన్నాను, పౌడర్ చేసి వేసాను. ఇది ముందే మంచిగా కరిగేలాగా చేసుకోవాలి. తర్వాత దాంట్లోకి కొంచెం చిటికెడు జవాదును కూడా యాడ్ చేశాను అనమాట. జవాదు మంచి స్మెల్ ఉంటుంది కదా. సో తర్వాత కొద్దిగా డెటాల్ జస్ట్ కొంచెం వేసాను, ఇవి సరిపోతున్నాయి. ఇక్కడ మంచిగా మిక్స్ చేసుకోవాలన్నమాట. మనం తీసుకునే వాటర్ని బట్టి కూడా ఇది వేసుకోవాల్సి ఉంటుంది. సో ఇలాగ తీసుకున్న దాన్ని ఏంటంటే ఇక్కడ చూసారా, ట్యూబ్లైట్ చుట్టూ కూడా బూజు పట్టేసుకొని ఉంది. కార్నర్స్లో అబ్జర్వ్ చేయండి, బూజు పురుగులు కూడా ఉన్నాయి, లైవ్లో తిరుగుతున్నాయి అన్నమాట. ఎంత తుడిచినా కూడా ఈ వారం తుడిచామంటే మళ్ళీ నెక్స్ట్ వీక్ చూసేసరికి మొత్తం మళ్ళీ పట్టేసి ఉంటాయి. లైవ్ పురుగులతో పాటు ఉంటున్నాయి అన్నమాట. బూజుకు మాత్రమే కాదు, బూజు పురుగులు కూడా మంచిగా విహారం చేస్తూ ఉన్నాయి. చూడండి ఎంత పట్టేసిందో. దానికోసం అయితే బెస్ట్ అంటే బెస్ట్ ఐడియా. నేను ఇంతకుముందు చేశాను, చాలా రోజులు బూజే లేకుండా ఉందన్నమాట. కంప్లీట్గా ఒక 1 మంత్ పైన నేను బూజు తుడుచుకునే అవసరమే రాలేదు నాకు, అసలు ఎక్కడ కూడా కనపడలేదన్నమాట. అంత పర్ఫెక్ట్గా ఇది పనిచేస్తుంది. ఇలాగా ఒక బ్రష్కి కానీ లేదంటే బూజు కర్రకు కానీ మంచిగా ఈ వాటర్లో ముంచిన క్లాత్ని పెట్టేసి మీరు అన్ని కార్నర్స్ ఇలాగా తుడిచేసేయండి. ఫస్ట్ కావాలంటే బూజు పురుగుని తుడిచేసి తర్వాత ఇది స్ప్రెడ్ చేసుకున్నా సరిపోద్ది, లేదంటే ఆల్రెడీ క్లాత్కి ఆ బూజు పురుగులన్నీ వచ్చేస్తాయి కాబట్టి డైరెక్ట్ తుడుచుకున్నా సరిపోతుంది అనమాట. ఈ కర్పూరం స్మెల్, డెటాల్ స్మెల్కి అస్సలు బూజు పురుగులు కనపడవు. ఇంకొకటి, బల్లులు గోడలపైన ఎక్కువగా తిరిగే ప్రాబ్లం ఉండే వాళ్ళకైతే సూపర్ ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. డెటాల్ స్మెల్కి బల్లులు రావన్నమాట. కర్పూరం ఘాటుగా ఉంటుంది, బూజు అయితే అస్సలు పట్టదు. మీరు చాలా ఎక్కువ రోజులు బూజు పట్టకుండా ఉండేదాన్ని గమనిస్తారు. ఒకసారి ట్రై చేసి చూడండి. పోయేదేముంది, 2 కర్పూరం బిళ్ళలు, కొద్దిగా డెటాలు, జవాదు ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. మంచి స్మెల్ వస్తుందని మాత్రమే జవాదు వేశాను. కానీ మనకి మెయిన్గా పనిచేసేది కర్పూరము, డెటాల్ అనమాట. బూజు పురుగులు, బల్లులకి నేను 100% రాసిస్తాను, ఇవైతే అస్సలు కనపడవు, అంత ఎఫెక్టివ్గా పనిచేస్తాయి. ఇంకోటి ఏంటంటే ఒకవేళ మీరు ఇలా తుడుచుకునే ఇష్టం లేకపోతే స్ప్రే బాటిల్లో వేసుకొని కూడా స్ప్రే చేసుకోవచ్చు. లైట్గా మొత్తం బూజు తుడిపేసుకొని ఇంకా అంతా స్ప్రే చేసేసుకోండి, బాగుంటుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగా మనము వేసుకుంటూ ఉంటాం కదా, స్పూన్లు పెట్టుకునే దానికి స్టీల్వి తెచ్చుకుంటూ ఉంటాం కదా. ఈ కిచెన్లో వాడుకునే ఐటమ్స్ ఏంటంటే స్పూన్లు, ఫోర్కులు ఇవి పెట్టినప్పుడు కొద్దిగా రస్ట్ వస్తూ ఉంటాయి అన్నమాట. నేను ఇది చాలా ఇయర్స్ అయింది తెచ్చి, కానీ నేను దీంట్లో దువ్వెనలు పెట్టాను కాబట్టి అంత ఎక్కువ రాలేదు రస్ట్.
అదే కిచెన్లో యూజ్ చేసే వాళ్ళకైతే చాలా ఎక్కువగా అనిపిస్తుంది. అలా రస్ట్ రాకుండా మంచిగా నీట్గా మెయింటైన్ చేసుకోవాలంటే దానికి సరిపడా మీరు ఎంతైతే తీసుకుంటారో దానికి సరిపడా ఉండే ఒక బాటిల్ని అయితే కట్ చేసుకొని దాని సైజులో ఇలా లోపల పెట్టేసుకొని మీరు అప్పుడు స్పూన్స్ కానీ ఫోర్కులు కానీ యూజ్ చేసుకోండి. ఎందుకంటే అప్పుడప్పుడు ఆ స్పూన్లకి కొంచెం తడి ఉండడం వల్ల రస్ట్ రావడం కామన్ అనమాట. అది కిందదంతా పాడైతూ ఉంటుంది. అది పాడు కాకుండా లోపల బాటిల్ పెట్టుకోండి, అందువల్ల రస్ట్ రాదు. బయటకు చూసేదానికి స్టీల్ డబ్బా లాగా ఉంటుంది, లోపల రస్ట్ రాకుండా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇలాగా ఐబ్రో పెన్సిళ్ళు, లిప్ లైనర్లు ఇవి ఇలాగా షార్ప్ చేసుకొని యూజ్ చేసుకునేటివి తెచ్చుకున్నప్పుడు ఏంటంటే వాటి క్యాప్స్ పగిలిపోవడము పడిపోవడము జరుగుతూ ఉంటాయి. ఇలా అయినప్పుడు మనకి మామూలుగా పెన్నులు ఉంటాయి కదా, పెన్నుల క్యాపులు పెట్టుకున్నారంటే అవి డ్రై అవ్వకుండా బూజు పట్టకుండా ఉంటాయి, దుమ్ము పట్టకుండా. నెక్స్ట్ వచ్చేసి ఇవి పిల్లలకి బుక్స్కి అట్టలు వేసే రోల్స్ ఉంటాయి కదా, అవన్నమాట. ఇక్కడ నేను తీసుకున్న డబ్బా సైజుని చూసుకొని నేను ఇక్కడ ఒక 2 రోల్స్ని అయితే కట్ చేస్తూ ఉన్నాను. ఇక్కడ చూసారా, ఇవి డిస్పోజల్ డబ్బాలు దాదాపు అందరి ఇళ్ళలో స్వీట్లకో దానికో దీనికో వస్తూనే ఉంటాయి కదా. సో అలాంటివి అనమాట. మళ్ళీ మనం రీయూజ్ చేసుకునే ఐడియాస్ అనమాట. నేనైతే రెగ్యులర్గా వేసుకున్న బ్యాంగిల్స్ తీస్తాను, పెడతాను, ఎక్కడంటే అక్కడ వేస్తూ ఉంటాను, అన్నీ మిక్స్ అయిపోతూ ఉంటాయి. దాంట్లో ఎన్ని పగిలి ఉంటాయో కూడా తెలియదు. ఏదైనా కావాలన్నప్పుడు వెతుక్కోవాల్సి వస్తూ ఉంటుంది అనమాట. ఈ మధ్య ఎక్కువగా మట్టి గాజులు వేసుకుంటా ఉన్నాను కాబట్టి అన్నీ గజిబిజి గందరగోళం అవుతున్నాయి. సో దానికోసం అయితే మంచిగా ఇలాగా పెట్టుకుందామనేసి తీసాను. ఈ ఐడియా మీకు కూడా యూజ్ అవుతుందని షేర్ చేస్తా ఉన్నాను. చూడండి, అది నేను కట్ చేసిన అంత చిన్న ముక్కకి ఎన్ని డజన్ల గాజులు పడుతున్నాయి చూడండి. మొత్తం నేను ఆ ట్రైన్ ప్లేట్లో తెచ్చాను కదా, అవన్నీ కూడా దీంట్లో పట్టేసినాయి అనమాట. చూడండి, సింపుల్గా నీట్గా ఆర్గనైజ్ చేసేసుకోవచ్చు. కావాలంటే పైన మూత కూడా పెట్టేసుకోవచ్చు, మంచిగా ఉన్నాయి కదా. నెక్స్ట్ వచ్చేసి ఇదైతే నైటీ క్లాత్ అనమాట. నేను చాలా ఇయర్స్ బ్యాక్ దీన్ని ఇట్లా మూడు వైపులా కుట్టేశాను, డబల్ లేయర్తో మూడు వైపులా కుట్టేశాను. అంటే నేను దీన్ని పిల్లోకి లోపల వేసే క్లాత్గా యూజ్ చేసుకుంటాను అనమాట. బయట మంచి కలర్ వేస్తాను, పిల్లోకి లోపల ఇలాంటివి వేస్తాను. ఇదేంటంటే నాకు మొన్న మా పిల్లలకి క్యారీ పెట్టినప్పుడు ఏంటంటే నాప్కిన్స్ వాష్ చేయాల్సి వచ్చి ఎక్స్ట్రా నాప్కిన్ లేక ఇది యూజ్ చేద్దామనే ఐడియా వచ్చిందనమాట. మీలో కూడా ఇట్లాంటిది ఎవరికైనా యూజ్ అవుతుందని చెప్తున్నాను. వాళ్ళు అన్నం తినడానికి లంచ్ బాక్స్ తీసుకెళ్ళినప్పుడు నాప్కిన్ పెట్టిస్తాం కదా, అలాంటి దానికి ఇలా కూడా మనం మంచిగా కాటన్ క్లాత్తో ఉండే నైటీలు పీసెస్గా కట్ చేసుకొని వాళ్ళకి మొత్తం నాలుగు వైపులా కుట్టేసి ఇచ్చామనంటే నీట్గా ఉంటుంది. 2 రోజులకు ఒకసారి, రోజు మార్చి రోజు కూడా వాష్ చేసుకునేదానికి ఉంటుంది. మనం నైటీని మంచిగా ఇట్లా యూజ్ చేసుకోవచ్చు అనమాట. సాఫ్ట్ క్లాత్గా ఉంటుంది కాబట్టి. నెక్స్ట్ ఇలాగా ఇదే డబ్బాతో ఇంకొక ఐడియా చూపిస్తాను చూడండి. ఇలాగా టీ కప్స్ ఉంటాయి కదా, పేపర్ కప్స్, వాటితో చూపిస్తున్నాను. ఇక్కడ నాకైతే దీంట్లో 6 పట్టాయి, ఇరికిస్తే ఇంకొకటి పడుతుందేమో కానీ ఎందుకులే అనేసి నేను 6 పెట్టాను. పెద్ద డబ్బాలు అయితే ఇంకా ఎక్కువగా కూడా పడతాయి. సో ఇక్కడ నేను ఆల్రెడీ ఈ ఐడియాని షేర్ చేశాను. ఇది నేను వేస్ట్ బాటిల్స్తో ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. ఇది నాకు చాలా బాగా యూజ్ అవుతుంది. కానీ ఇంత అవసరం లేదు అనుకునే వాళ్ళు, ఎవరైనా సింపుల్గా చేసుకోవాలనుకునే వాళ్ళ కోసం ఈ ఐడియా చూపిస్తున్నాను. ఇలాగా రబ్బర్ బ్యాండ్స్, క్లిప్పులు, అది లేదంటే జుమ్కీలు, లేదంటే శారీ పిన్స్, మామూలు పిన్స్ ఇలాంటివి ఉంటూనే ఉంటాయి కదా అలా ఆడవాళ్ళందరి దగ్గర కూడా. ఇలా అన్నీ కూడా ఇలాగా వేసుకొని పెట్టుకోవాలి, సపరేట్ సపరేట్గా నీట్గా పెట్టుకోవాలనుకుంటే కనుక ఈ ఐడియా వర్కౌట్ అవుతుంది. మీ దగ్గర ఉండే బాక్స్ని బట్టి మీకు ఒక ఐడియా ఇచ్చిందని అవుతానని నేను దీన్ని షేర్ చేస్తూ ఉన్నాను అనమాట. ఇలాగ మంచిగా మూత కూడా ఉంటుంది కాబట్టి డస్ట్ కూడా పట్టకుండా నీట్గా ఉంటాయి అనమాట. షెల్ఫ్లో కానీ ఎక్కడైనా ఆర్గనైజ్ చేసుకున్నా చూడడానికి అందంగా ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి పిల్లలవి కానీ పెద్దవాళ్ళే కానీ ఇలా కాలర్ ఉండే షర్ట్స్ అయితే కనుక కాలర్ దగ్గర అంతా చెమట పట్టేసి నల్లగా అవుతూ ఉంటుంది, ఒక లైన్ లాగా ఫామ్ అవుతూ ఉంటుంది. అలా అయినా అవుతున్నప్పుడు మనం హార్డ్గా వాష్ చేయడం వల్ల అది ఇంకా రఫ్గా అయిపోతుంది అనమాట. మెడ మీద అంతా వాళ్ళకి కూడా స్కిన్ నల్లగా అయిపోద్ది అనమాట. అలా అవ్వకుండా అందులో వచ్చేది సమ్మర్ కాబట్టి పౌడర్ వేసి పెట్టామంటే వాళ్ళకి మంచి స్మెల్ ఉంటుంది, ఆ మురికంతా పట్టకుండా బట్టలు పాడుకాకుండా ఉంటాయి, వాళ్ళకి రఫ్గా ఉన్నట్టు స్కిన్ పాడవకుండా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇలాగా జెంట్స్వి ఏవైనా షర్ట్స్ మనం ఫోల్డ్ చేయాలి, ఐరన్ ఫోల్డింగ్స్తో పెట్టాలి అని అనుకుంటే, అంటే ఐరన్ లేకుండా ఐరన్ ఫోల్డింగ్స్తో ఫోల్డ్ చేసుకోవాలంటే కనుక ఇలా ఫోల్డ్ చేసుకోండి, మీకు మంచిగా ఐరన్ ఫోల్డింగ్ లాగే కనపడుతుంది. చూడండి, ఇలాగా ఫోల్డ్ చేసుకున్నారంటే వీడియోలో చూపిస్తున్న విధంగా మీరు చూసారంటే ఇది ఐరన్ ఫోల్డింగ్ లాగే కనపడుతుంది అనమాట. మనకి పడిపోకుండా నీట్గా ఉంటుంది, ఫోల్డింగ్స్ పోవన్నమాట, ఇంకా అలాగే ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, మంచిగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి జీన్స్ ప్యాంట్లు ఐరన్ చేయించాల్సిన అవసరం లేకుండా, ముడతలు లేకుండా నీట్గా మడత పెట్టుకొని పెట్టుకోవాలి. అది కూడా ఈజీగా పెట్టేసుకోవాలి, తక్కువ స్పేస్లో ఎక్కువ పట్టేలాగా. ఇన్ని ఐడియాస్ ఇది ఒక్క ఫోల్డింగ్తో అవుతుంది అనమాట. ఇలాగా వీడియోలో చూపిస్తున్న విధంగా మీరు ఫోల్డ్ చేసుకున్నారు అని అంటే జీన్స్ ప్యాంట్లకి ఐరన్ అవసరం ఉండదు, తక్కువ స్పేస్లో ఎక్కువ పడతాయి. ఏదైనా లగేజ్ బ్యాగ్ సర్దుకున్నా కూడా ఫోల్డింగ్స్ పోకుండా నీట్గా ఉంటాయి. ఇంకా మనము ఎప్పుడైనా ఇలాగ ఎర్రగడ్డలు ఎక్కువ తెచ్చుకున్నప్పుడు, మూటలు మూటలుగా తెచ్చుకున్నప్పుడు ఆరబోసుకోవాల్సి వస్తుంది. ఆరబోసుకునే ప్లేస్ కొంతమందికి ఉండక పెట్టేసుకొని ఉంటారు. అలాగే దాంట్లో చాలా గడ్డలు ఖరాబ్ అవుతూ ఉంటాయి కదా. అలాగా ఇలా ఆరబోసే ప్లేస్ లేనప్పుడు మీరు ఒకే చిన్న దాంట్లో పెట్టుకున్నప్పుడు కనుక కుళ్ళిపోతూ ఉంటాయి కాబట్టి న్యూస్ పేపర్ కానీ ఇలాగ ఏదైనా పిల్లలు రాసుకున్న పాత బుక్స్ ఉంటాయి కదా, వాటిలలో పేపర్స్ని ఇలా చింపేసి మధ్యలో మధ్యలో అక్కడొకటి అక్కడొకటి పెట్టేసేయండి. మీకు ఎర్రగడ్డలు అంతా పాడవకుండా నీట్గా ఉంటాయి, మంచిగా డ్రై అవుతాయి కూడా ఇలాగ పెట్టినప్పుడు. కాబట్టి ఈసారి ఎప్పుడన్నా అలా తెచ్చుకుంటే ఈ టిప్ ట్రై చేసి చూడండి. నెక్స్ట్ ఇంకా మనం మార్కెట్ నుంచి నిమ్మకాయలు ఎక్కువగా తెచ్చుకున్నప్పుడు చూడండి వాటికైతే ఎంత తడుందో, అదే ఆ కవర్లో కట్టేసి పెడితే ఇంకా తడి ఎక్కువగా ఉందన్నమాట. ఇలా తడున్నప్పుడు బాగా కుళ్ళిపోతూ ఉంటాయి. ఇంకా అసలే ఇప్పుడు నిమ్మకాయలకు రేట్లు ఎక్కువైపోతూ ఉంటాయి కాబట్టి మనం జాగ్రత్తగా వాడుకుంటూ ఉంటాము. ఇలాగ పేపర్ చుట్టేసి పెట్టుకున్నాము అని అంటే నిమ్మకాయలు చాలా ఎక్కువ రోజులు మనకి సేఫ్గా ఉంటాయి, పాడు కాకుండా ఉంటాయి. ఏదైనా ఒక నిమ్మకాయ కుళ్ళిపోయినా పక్కన దానికి స్ప్రెడ్ అవ్వకుండా ఉంటుంది, మిగిలిన నిమ్మకాయలన్నీ మంచిగా ఉంటాయన్నమాట. ఇలా ట్రై చేయండి ఈసారి నిమ్మకాయలు తెచ్చుకున్నప్పుడు. ఇక్కడ నిమ్మకాయని మనకు పెద్ద సైజులో ఉంది కానీ మనకి కొంచెము ఒక 2-3 చుక్కల నిమ్మరసం మాత్రమే కావాలి అనుకున్నప్పుడు ఇలా నిమ్మకాయని బాగా ప్రెస్ చేసేసి సూదితో కానీ పిన్నిస్తో కానీ ఇలా హోల్ పెట్టేసి మీరు చేతిలో ప్రెస్ చేసుకున్నారంటే చూడండి మంచిగా మనకి డ్రాప్స్ లాగా లిక్విడ్ వస్తుంది. మనం నిమ్మకాయ కట్ చేయాల్సిన పనే లేదు, దాన్ని ముక్కలుగా చేయాల్సిన అవసరం లేదనమాట. కావాల్సినంత యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి పసుపు కుంకుమ గిన్నెలు పురుగులు ఎలా పట్టేసాయో.
ఇది ఎంత మనము వేసుకుని ఒక వారం రోజులు కూడా కాలేదు, అప్పుడే పురుగు వచ్చేసింది. అయితే చేసిన మిస్టేక్ ఏంటంటే దీంట్లో నేను వేయాల్సింది వేయకపోవడం అనమాట. ఎప్పుడైనా సరే మనం పసుపు కుంకుమలు స్టోర్ చేసుకుంటున్నప్పుడు దాంట్లో కంపల్సరీగా ఒక కర్పూరం బిళ్ళలను అయితే కొంచెం ఇలా పౌడర్ చేసి వేసేయండి. ఇలా కర్పూరం వేయడం వల్ల పసుపు కుంకుమలకి పురుగు పట్టకుండా ఎన్ని రోజులున్నా కూడా నీట్గా ఉంటుంది. ఇంకోటి మంచిది కూడా, పచ్చకర్పూరంతో కలిపి పెట్టుకుంటే కనుక బొట్టు పెట్టుకుంటే చాలా మంచిది. పచ్చకర్పూరము ఇలాగ జవాదు కూడా కొంచెం వేసి పెట్టారంటే మనం దేవుడి ఫోటోలకు కానీ మనకు కానీ బొట్లు పెట్టుకున్నప్పుడు మంచి సువాసన తెలుస్తూ ఉంటుంది, మంచిది కూడా. ఇలా ట్రై చేయండి ఈసారి ఎప్పుడైనా పసుపు కుంకుమలు స్టోర్ చేస్తున్నప్పుడు. నెక్స్ట్ ఇది ఇక్కడ నేను చూపిస్తున్న బాటిల్ అయితే జవాదు. మీకు అందరికీ కూడా చాలా బాగా తెలిసే ఉంటుంది. మన వీడియోస్లలో ఈ టిప్ జవాదుకు సంబంధించిన టిప్స్ అయితే చాలా ఉంటాయి. సో మనం రెగ్యులర్గా సెంట్లు యూజ్ చేసేవాళ్ళు అంత హార్డ్ కెమికల్స్తో ఉండే సెంట్లకి బదులు ఇలాగా ఒక 20 రూపీస్ పెడితే ఈ బాటిల్ వస్తుంది. జస్ట్ కొంచెం అంటే కొంచెం తీసుకొని మీరు మెడ దగ్గర కానీ మోచేయి దగ్గర కానీ జస్ట్ కొద్దిగా అట్లా అప్లై చేసుకుంటే చాలు, మీకు ఆ డే అంతా కూడా మంచి ఫ్రెష్ ఫీల్ ఉంటుంది, మంచి సువాసన వస్తుంది మీ దగ్గర. నెక్స్ట్ వచ్చేసి ఇలాగా ఒక బనానా అయితే తీసుకోండి. ఇది బాగా మాగిన బనానా, ఇలా బాగా మాగినవి మంచిగా ఉంటాయి కాబట్టి ఇలాగ తీసుకొని చిన్న పీసెస్గా, అంటే చిన్న పీసెస్ కట్ చేయాలని ఏం లేదు, మిక్సీ వేస్తాం కాబట్టి ఆటోమేటిక్గా కట్ చేస్తే మంచిగా ఈవెన్గా పేస్ట్ లాగా రెడీ అయిపోద్ది అనమాట. తర్వాత ఇక్కడ కొంచెం పాలు కూడా యాడ్ చేసేసి నేను మంచిగా మిక్సీ వేసాను, ఫైన్గా వేసాను అనమాట. ఇది ఎట్లా అంటే క్రీమ్ లాగా అయిపోయింది మిక్సీ వేస్తే. తర్వాత దీన్ని ఒక గిన్నెలోకి ఇలాగా ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. మిక్సీ జార్ కూడా వెంటనే కడిగేసుకోండి, లేదంటే అది డ్రై అయిపోతుంది అనమాట. చూసారా, ఇలాగా అయిన దీంట్లోకి కొంచెము హనీని కూడా యాడ్ చేశాను అనమాట. ఇప్పుడు ఈ మూడింటిని మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. అసలు దీని స్మెల్ భలే ఉంది, తినాలనిపిస్తుంది నాకు అది కలుపుతుంటే, అంత మంచి స్మెల్ వస్తుంది. పాలు హనీ కూడా యాడ్ చేసాం కాబట్టి. ఇప్పుడు ఇదేంటంటే తినడానికి అనుకునేరు కాదండి, ఫేస్కి న్యాచురల్గా మంచి గ్లో రావాలనంటే సూపర్ ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. 100కి 200% నేను గ్యారంటీ ఇస్తాను, అంత ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. ఇక్కడ ఇలాగ రెడీ చేసిన ఈ క్రీమ్ని జస్ట్ మీరు అప్లై చేసుకొని ఒక 5 మినిట్స్ దాన్ని డ్రై చేసుకుంటే సరిపోతుంది. ఏమో చేయాల్సిన అవసరమే లేదు. ఏదైనా ఫంక్షన్కి పెళ్ళిళ్ళకి వెళ్ళేటప్పుడు కూడా మీరు మంచిగా ఇలాంటి ప్యాక్ వేసుకొని ఫేస్ వాష్ చేసుకొని వెళ్ళారని అంటే సూపర్ గ్లోయింగ్గా కనిపిస్తుంది మీ స్కిన్ అయితే, అంత ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. మనం ఏవైనా సరే ప్యాకులు వేసుకున్నప్పుడు ఇలాగా మాట్లాడకుండా ఉండాలన్నమాట. స్కిన్ని ఎక్కువగా ఫేస్ని ఎక్కువ కదిలీయకుండా ఉండాలి. మనం మాట్లాడుతూ మాట్లాడుతూ ఉండడం వల్ల ఏంటంటే పైన అంతా కూడా అవి లైన్స్ లాగా ఫామ్ అవుతాయి అన్నమాట. ఇది ఒకటికి 2 సార్లు అప్పుడు మీకు ఓపిక ఉంటే ఇంకొకసారి కూడా కొంచెం వేసుకొని మంచిగా ఇలాగా పెట్టుకోండి. అసలు ఎంత గ్లో వస్తుందంటే సూపర్ గ్లో వస్తుంది అనమాట. స్కిన్ పైన ముడతలు రాకుండా మంచిగా నీట్గా ఉండాలంటే కనుక మాట్లాడకుండా ఆ ఫేస్ ప్యాక్ ఉన్నంతసేపు ఉండండి. ఎందుకంటే అది స్టిఫ్గా పట్టేసుకుంటుంది కాబట్టి మనం మాట్లాడుతున్నప్పుడు సాగినట్టు అయితే అనమాట, ఆ మధ్యలో లైన్స్ లాగా ఫామ్ అవుతాయి. సో అట్లా అవ్వకుండా ఉండాలంటే మీరు మాట్లాడకుండా ఉండండి. లిప్స్కి కూడా మంచిగా అప్లై చేసుకోండి. లిప్స్ పైన ఉండే ట్యాన్ అంతా పోతుంది అనమాట.
దీంట్లో ఏంటంటే అరటిపండు న్యాచురల్గా గ్లో రావడానికి, తేనె అనేది మన మాయిశ్చరైజర్ ఉంటుంది అనమాట, అంటే హైడ్రేట్గా ఉంచుతుంది. అలాగే పాలు అనేవి నల్లగా ఉన్న స్కిన్ని వైట్గా చేస్తుంది అనమాట. ఫేస్ డల్గా ఉంది, నల్లగా ఉంది, ట్యాన్ అయింది అనుకునే వాళ్ళు ఖచ్చితంగా ట్రై చేసి చూడండి, మంచి రిజల్ట్స్ ఉంటాయి. నేనైతే వాష్ చేసుకొని చూపిస్తాను, నాకు అంతసేపు ఉండే ఓపిక ఉండదు అనమాట. నేను మీ అందరికీ ఇవన్నీ చెప్పడమే కానీ దాదాపు ఫేస్కి ఎక్కువ నేనేమి కేర్ తీసుకోను, ఎందుకంటే ఈ టిప్స్ చెప్పేలోపే నాకు ఓపిక నశించిపోతుంది అనమాట. ఇంకా వాటిని పెట్టుకోవడము ఎంత చూసేంత ఉండదు. ఒకసారి మీరు అబ్జర్వ్ చేశారా నా స్కిన్ ఎంత న్యాచురల్గా మంచిగా కనిపిస్తుందో. వాష్ చేసుకున్న తర్వాత ఎంత గ్లో ఉంది చూడండి. నా ఫేస్ ముందు కన్నా కూడా వాష్ చేసిన తర్వాత నీట్గా మంచిగా కనిపిస్తుంది కదా. ఇది రెగ్యులర్గా ట్రై చేస్తే ఇంకా మీకు ఎంత మంచి రిజల్ట్స్ ఉంటాయో ఒకసారి అర్థం చేసుకోండి. రెగ్యులర్గా కాకపోయినా వీక్లీ ట్వైస్ అయినా చేసుకుంటూ ఉండండి, మీ ఫేస్ అయితే మీరే నమ్మలేనంత మంచిగా మారిపోతుంది కొద్ది రోజుల్లోనే. కాబట్టి ఇంట్లో ఉండే టమాటా, బొప్పాయి, యాపిల్ ఇలాంటివన్నీ కూడా ట్రై చేయొచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇలాగా పట్టు చీరలు కానీ, అంటే మందంగా ఉండే చీరలు, లేదంటే జారిపోయే చీరలు, ఆర్గంజా చీరలు ఉంటాయి కదా, అలాంటివి కొంచెము కొంగు పెట్టుకోవడం కష్టమే అవుతూ ఉంటుంది. అలా కొంగు ఈజీగా పెట్టుకోవాలంటే ఇలా జారిపోయే చీరలకి సింపుల్ ట్రిక్ అనమాట. ఇలాగా మనకి బార్డర్ ఉంటుంది కదా, బార్డర్ని అయితే కనిపించేలాగా పెట్టుకుంటాం కదా. సో ఫస్ట్ బార్డర్ సైజ్ తీసుకొని తర్వాత ఇలా ఒక రిమోట్ పెట్టుకొని ఆ రిమోట్ని కొలుచుకుంటూ మీరు మెజర్ చేసుకుంటూ ఈవెన్గా పెట్టుకొని మీకు లాస్ట్లో చూపిస్తాను చూడండి, ఎక్కడ కూడా కుచ్చులు ఎగ్గులు తగ్గులు లేకుండా ఈవెన్గా వచ్చాయి. అంటే మనం దాన్ని మెజర్ చేసుకుంటూ పెట్టుకుంటున్నాం కాబట్టి అవి జరిగిపోకుండా నీట్గా ఉన్నాయన్నమాట. అన్ని ప్రిల్స్ కూడా సేమ్ సైజులో వచ్చేసాయి చూడండి. లాస్ట్లో అటు ఇటు మిగిలిపోకుండా నీట్గా కరెక్ట్గా సరిపోయింది ఇలాగా చేసుకున్నప్పుడు. కాబట్టి ఈసారి ఎప్పుడైనా మీరు ఒకసారి ఇలాగా ప్రీ ప్లేటింగ్ చేసుకోవడానికి ట్రై చేసి చూడండి, మీకైతే సూపర్గా వర్కౌట్ అవుతుంది. ఇంకా ఇలాగా పిన్స్ అక్కడొకటి అక్కడొకటి పిన్స్ పెట్టుకున్నారంటే మీరు శారీ కట్టుకునేటప్పుడు జస్ట్ సింపుల్గా రెడీ అయిపోవచ్చు అనమాట. ఎక్కడికన్నా వెళ్ళాలి అనుకున్నప్పుడు ముందే ఇలాగా ప్లాన్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఇలాగా మనమైతే చిన్న పిన్స్ పెట్టుకుంటాము కొంగుకి, అలా అవి ఒక్కోసారి దూరం. అలాంటప్పుడు ఏంటంటే సోప్కి కానీ క్యాండిల్కి కానీ మీరు పిన్నీస్ కుచ్చి ఇలాగా పెట్టుకున్నారు అని అంటే సింపుల్గా పిన్నీస్ అయితే దిగిపోతుంది అనమాట, ఎంత మందంగా ఉండే చీర అయినా సరే. ఇంకోటి ఏంటంటే ఇలా పిన్నీస్ పెట్టినప్పుడు ఏమైనా పల్చగా ఉండే శారీస్ అయితే ఇలా గుంజినట్టు అవ్వడము, లేదా పోగులు లేసి రావడము, లేదంటే చీరకి హోల్ పడడము, పిన్నిస్లోకి ఇరుక్కోవడం, ఇన్ని జరుగుతూ ఉంటాయి కదా. సో వాటన్నిటికీ కూడా ఒకే ఒక స్టిక్కర్తో మీరైతే క్లియర్ చేసుకోవచ్చు అనమాట. మీరు చీరకి పిన్నీస్ పెట్టుకోకుండా ఉండే ముందే దానికి ఒక స్టిక్కర్ని తగిలిచ్చేసేయండి. పిన్నీస్కి స్టిక్కర్ పెట్టేసి తర్వాత మీరు యూజ్ చేసుకోండి. మీరు ఎట్లా గుంజినా ఏం చేసినా దాంట్లో పిన్నీస్లోకి చీర అయితే ఇరకదనమాట. జాకెట్లోకి కానీ శారీలోకి కానీ ఇలాగా అవ్వకుండా ఉంటుందన్నమాట, నీట్గా ఉంటుంది. దీన్ని మీరు మాటి మాటికి పెట్టుకోవాల్సిన అవసరమే లేదు. పిన్నీస్కి ఇలా పెట్టేసి అట్లే వదిలేసేయండి. ఆ పిన్నీస్ని మీరు రెగ్యులర్గా యూజ్ చేసుకుంటూ ఉండండి, సరిపోతుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనం షెల్ఫ్లలో బట్టలు ఆర్గనైజ్ చేసుకున్నప్పుడు, చీరలు పెట్టుకున్నప్పుడు ఏవైనా చీరలు గుంజుతుంటే పైనుంచి అన్నీ ఒకసారి మీద పడిపోతూ ఉంటాయి. ఈ ఎక్స్పీరియన్స్ మీరు ఎప్పుడైనా చేశారా? చేస్తే ఖచ్చితంగా కామెంట్ పెట్టండి.
ఇలాగా బట్టలు సర్దుకోలేక మాకు విసుగు వస్తుంది అనే వాళ్ళు కూడా కామెంట్ పెట్టండి. ఇక్కడ చూసారా, ఈజీ ఫోల్డింగ్ మెథడ్ చూపిస్తాను. మాటి మాటికి చీరలు జారి పడిపోకుండా, ఒకవేళ పడిపోయినా కూడా బై మిస్టేక్లో మీకు ఆ చీర ఫోల్డింగ్ పోకుండా ఉండేలాగా ఈ చిన్న ట్రిక్ యూజ్ చేయండి. మీకు ఒకవేళ కింద పడినా కూడా ఈజీగా మళ్ళీ ఎత్తి పైన పెట్టుకునేది ఉంటుంది, కానీ చీర అంతా మర్చుకోవాల్సిన అవసరం లేకుండా ఈ ఫోల్డింగ్ యూజ్ అవుతుంది అనమాట. కాబట్టి ఒక్కసారి ఇలాగా ట్రై చేసి చూడండి, మీకు మంచి రిజల్ట్స్ ఉంటాయి. ఇలాగ చీరను పెట్టుకున్నప్పుడు ఎన్ని చీరలు పెట్టినా పైన ఇక్కడ చూసారా పొరలు పొరలుగా లేకుండా మనకి ఏ వైపు కూడా మొత్తం నీట్గా ఉంటుందన్నమాట. పట్టుకొని తీయడం కూడా చాలా ఈజీ. నెక్స్ట్ వచ్చేసి ఇలాగా బెల్టులు ఫోల్డ్ చేయడం కూడా కొంతమందికి కష్టమైపోతూ ఉంటుంది. ఎందుకంటే చాలా రకాల బెల్ట్లు పిల్లలవైతే ఎక్కువ ఉంటాయి కదా, అలాంటి ఫోల్డ్ చేయడం కొద్దిగా కష్టమే అనిపిస్తుంది. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా మీకు ఎంత దగ్గరికి వీలైతే అంత దగ్గరికి రౌండ్ తిప్పేశారనంటే ఇంకా మీరు అటు వేసి ఇటు వేసి ఎటు తిప్పేసినా కూడా పోదనమాట. ఇంకా వేస్ట్గా మనకి వేసుకొని బ్యాంగిల్స్ కానీ లేదంటే కలర్ పోయిన బ్యాంగిల్స్ కానీ ఉంటా ఉంటాయి కదా, సో వాటితో అయితే సూపర్ ఐడియా అనమాట. వేస్ట్ బ్యాంగిల్స్తో అంటే మనకి వద్దు అనుకున్న బ్యాంగిల్స్తో ఇంట్లో ఏమేం చేసుకోవచ్చు అనేది మన ఛానల్లో ఆల్రెడీ ఫుల్ వీడియో ఉందన్నమాట. టోటల్ బ్యాంగిల్స్తోనే టిప్స్ అనమాట. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒక్కసారి మన ఛానల్ పేజ్లో చెక్ చేయండి, మీకు కనపడుతుంది. చాలా మంచి టిప్స్ ఉన్నాయి, చాలా రకాలుగా యూజ్ చేసుకోవచ్చు మనమైతే బ్యాంగిల్స్ని. ఇక్కడ చూస్తున్నారా, ఇలాగ నేనైతే ఒక పొడవు లైన్ లాగా అయ్యేలాగా చేసుకున్నాను ఒక 5 బ్యాంగిల్స్ని తీసుకొని. కిచెన్లో మనం మామూలుగా ఇలాంటి హుక్లు పెట్టుకుంటానే ఉంటాం కదా, సో అలాంటి దానికి ఒకదానికి నేను ఇలాగా హ్యాంగ్ చేశాను అనమాట. మనకి ఇది మల్టీపర్పస్ ఆర్గనైజర్ అని చెప్పుకోవచ్చు. బీరువాలో, కబోర్డ్స్లో, డోర్ వెనకాల చాలా రకాలుగా యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే ప్రస్తుతానికి నేను కిచెన్లో చూపిస్తున్నాను చూడండి. ఇలాగ పెద్ద పెద్ద గరిటెలు, ఫిల్టర్లు ఇవన్నీ ఉంటాయి, వుడ్ స్పూన్లు రకరకాలుగా ఉంటాయి కదా. ఇవన్నీ షెల్ఫ్లో పెడితే స్పేస్ ఎక్కువ తీసుకుంటుంది, చాలా పెద్ద పెద్దగా ఉంటాయి కాబట్టి. అలా కాకుండా ఇలా మనం హ్యాంగ్ చేసుకున్నామంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు సింగిల్గా ఈజీగా తీసేసుకుంటూ ఉండొచ్చు. అన్నీ గజిబిజి గందరగోళం అవ్వకుండా ఉంటాయి. కిచెన్లో నాప్కిన్ లేకుండా మనం నైట్కి తుడిచేసుకుంటూ ఉంటాము. అలాగ అవ్వకుండా ఉండాలి అని అంటే కనుక మంచిగా ఒక నాప్కిన్ పెట్టుకోండి, ఇలాగా గాజుకు పెట్టేసి అదే ఉండిపోతుంది. నెక్స్ట్ స్పెట్స్ కూడా దాదాపు బయటకు వెళ్ళేటప్పుడు గుర్తురావు. అదే కీ హ్యాంగర్ దగ్గర ఇలాగ గాజుకు పెట్టి పెట్టుకున్నామంటే బయటకు వెళ్ళేటప్పుడు ఈజీగా మనం రికగ్నైజ్ చేయొచ్చు అనమాట. ఫ్రెండ్స్, మరి వీడియో చూసారు కదా, వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. ఇందులో మీకు ఏ టిప్ బాగా నచ్చిందో కామెంట్ పెట్టడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. ఓకే అండి, thank you for watching.